ఈ వీడియోలో పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమానికి సంబంధించి అందరు ఉపాధ్యాయులు, అదేవిధంగా సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు చదువుతున్న విద్యార్థులు ఏ విధంగా ఈ పరీక్షా పే చర్చ కార్యక్రమానికి సంబంధించి ఈ వెబ్సైట్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా వారి యొక్క క్వశ్చన్ని సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ సైట్లోకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆ రిజిస్ట్రేషన్ లింక్ అనేది నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లో పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై ఐదు రిజిస్ట్రేషన్ లింక్ అని చెప్పి ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఈ కార్యక్రమానికి సంబంధించి సమగ్ర శిక్ష వారు ఇచ్చిన ఈ ప్రొసీడింగ్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అదేవిధంగా ఈ రిజిస్ట్రేషన్ లింక్ కూడా ఇక్కడ ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా పరీక్షా పే చర్చ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి ఇక్కడ మనకి పార్టిసిపేట్ now అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుందన్నమాట. ఈ పార్టిసిపేట్ now మీద క్లిక్ చేయాలి. ఎలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి నాలుగు రకాల సెక్షన్స్ వస్తాయి. అంటే ఈ పరీక్షా పే చర్చలో స్టూడెంట్స్ అంటే సిక్స్త్ నుంచి ట్వెల్త్ క్లాస్ అంటే సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు చదువుతున్న విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అదేవిధంగా నెక్స్ట్ ఇది కూడా స్టూడెంట్ రిజిస్ట్రేషనే. ఇదేంటంటే ఈ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి స్టూడెంట్సే వారి యొక్క మొబైల్ నంబర్ అంటే ఇంటి వద్ద నుంచి మొబైల్ తెచ్చుకొని ఆ మొబైల్తో రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఇది సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనమాట. ఇది వచ్చేసరికి ఎవరైతే మొబైల్ నంబర్స్ అంటే ఎవరి వద్ద అయితే మొబైల్ ఫోన్ అనేది ఉండదో వారు టీచర్ యొక్క లాగిన్లో వారు రిజిస్ట్రేషన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టీచర్స్ అంటే అందరు ఉపాధ్యాయులు ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ పేరెంట్స్ కూడా అంటే సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఉంటారు కదా, వారు కూడా ఈ సైట్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చూద్దాం. ఇక్కడ ఈ రిజిస్ట్రేషన్లో ప్రాసెస్ అనేది ఒకటేనమాట. అందరూ అంటే స్టూడెంట్స్ అయినా, టీచర్స్ అయినా, పేరెంట్స్ అయినా వారి యొక్క మొబైల్ నెంబర్ ద్వారా రిజిస్ట్రేషన్ అవుతారు. కాబట్టి ఒక రిజిస్ట్రేషన్ చూపిస్తాను, ఇంకా నలుగురివి సేమ్ ఒకే విధంగా ఉంటాయన్నమాట. రిజిస్టర్ అవడానికి ఇక్కడే మీకు క్లిక్ టు పార్టిసిపేట్ ఉంది కదా, వీటి మీద క్లిక్ చేయాలి. అంటే స్టూడెంట్ అయితే స్టూడెంట్, టీచర్స్ అయితే టీచర్స్. ముందుగా స్టూడెంట్ సెల్ఫ్ రిజిస్ట్రేషన్ చూద్దాం. కాబట్టి క్లిక్ టు పార్టిసిపేట్ మీద క్లిక్ చేయాలి. టీచర్స్ రిజిస్ట్రేషన్ అనుకోండి, టీచర్ కింద ఉన్న క్లిక్ టు పార్టిసిపేట్ మీద క్లిక్ చేయాలి. సేమ్ ఇదే విండో వస్తుంది. అదే student participation to teacher login అన్నా కూడా సేమ్ ఇదే, అదే పేరెంట్స్ అన్నా కూడా సేమ్ ఇదే. కాబట్టి దీంట్లో రెండు రిజిస్ట్రేషన్స్ చూద్దాం, మిగతావన్నీ సేమ్ అనమాట. స్టూడెంట్ రిజిస్ట్రేషన్, టీచర్ రిజిస్ట్రేషన్ ఈ విధంగా చేసుకోవాలని చూద్దాం. ఇంకా మిగతా రెండు కూడా సేమ్. ముందుగా స్టూడెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇక్కడ క్లిక్ టు పార్టిసిపేట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ విద్యార్థి యొక్క పూర్తి పేరు ఇవ్వాలి. నెక్స్ట్ విద్యార్థికి సంబంధించి మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి.
ఇలా క్లిక్ చేయగానే ఆ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ విద్యార్థికి సంబంధించి ఒక సింపుల్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో స్టూడెంట్ నేమ్ వద్ద విద్యార్థి యొక్క పేరు, ఇక్కడ నెక్స్ట్ సర్ నేమ్ ఇస్తారు, next email I D, mobile number, next ఇక్కడ జెండర్ సెలెక్ట్ చేసుకుంటారు, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారు, నెక్స్ట్ క్లాస్ ఇస్తారు, ఆ విద్యార్థి యొక్క తరగతిని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ అడ్రస్ ఇస్తారు, నెక్స్ట్ విద్యార్థి యొక్క పేరెంట్ నేమ్ ఇస్తారు, నెక్స్ట్ ఇక్కడ స్కూల్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇక్కడ స్కూల్ నేము, స్కూల్ యొక్క బోర్డు, అంటే ఇక్కడ మనం డిస్టిక్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ స్కూల్కి సంబంధించి అడ్రస్, నెక్స్ట్ ఇక్కడ కంట్రీని సెలెక్ట్ చేసుకుంటాము, నెక్స్ట్ ఇక్కడ స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటారు, నెక్స్ట్ ఇక్కడ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకుంటారు, నెక్స్ట్ ఇక్కడ పిన్ కోడ్ ఇచ్చేస్తారు. ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత క్రిందకు వస్తే ఇక్కడ ఐదు రకాల క్వశ్చన్స్ ఇక్కడ విద్యార్థులను అడుగుతుంది. ఈ క్వశ్చన్స్కి వారు ఇక్కడ ఆన్సర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆన్సర్ చేయడానికి ఇక్కడ రేడియో బటన్స్ అని ఉంటాయి, వీటిని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ నాలుగిటిల్లో ఒకదాన్ని మాత్రమే విద్యార్థులు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫైవ్ క్వశ్చన్స్ ఆన్సర్ చేసి క్రింద క్వశ్చన్ టు పిఎం అని చెప్పేసి ఇక్కడ ఒక క్వశ్చన్ని విద్యార్థులు అడగాల్సి ఉంటుంది. ఇక్కడ ఎలాంటి క్వశ్చన్ అడగాలనేది కూడా ఇక్కడే మనకి ఇవ్వటం జరిగింది. అంటే లైఫ్ స్కిల్స్కి సంబంధించి కానీ, లేదంటే ఎగ్జామ్ ప్రిపరేషన్ కానీ, స్ట్రెస్కి సంబంధించి కానీ, కెరీర్ గైడెన్స్ కానీ, ఈ విధంగా ఉండే విధంగా విద్యార్థి ఒక క్వశ్చన్ని ప్రిపేర్ చేసుకొని ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ క్యారెక్టర్స్ మించకుండా ఇక్కడ టైప్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ చేసే ముందు ఈ విధంగా మనల్ని అడుగుతుంది, ఓకే అని చెప్పి ఇవ్వాలి. ఇలా క్వశ్చన్ని సబ్మిట్ చేయగానే ఈ విధంగా వస్తుందన్నమాట. You have successfully submitted your participation in Pariksha Pe Charcha రెండు వేల ఇరవై ఐదు. అదేవిధంగా సర్టిఫికేట్ వచ్చేసరికి ఫస్ట్ ఫిబ్రవరి అంటే ఫిబ్రవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అప్పుడు మనకి సర్టిఫికేట్ అనేది అవైలబుల్గా ఉంటుందని చెప్పి ఈ విధంగా మనకి చూపించడం జరిగింది. ఈ విధంగా స్టూడెంట్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారు. నెక్స్ట్ ఇప్పుడు టీచర్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలని చూద్దాం. సేమ్ ఇదే వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ పార్టిసిపేట్ now మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ టీచర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టీచర్ కింద ఉన్న క్లిక్ టు పార్టిసిపేట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ టీచర్ యొక్క పేరు, మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు టీచర్ మొబైల్కి వచ్చిన ఓటీపీ ఇచ్చేస్తే రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ టీచర్ డీటెయిల్స్ ఇవ్వాలి. అంటే ఇక్కడ టీచర్ యొక్క పేరు, next surname, email I D, mobile number, gender, date of birth, school details. అదేవిధంగా ఇక్కడ టీచర్కి సంబంధించి ఇక్కడ ఒక ఐదు రకాల ప్రశ్నలు ఇక్కడ ఉంటాయి. వీటికి సంబంధించి మనం ఇక్కడ ఆన్సర్స్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ టీచర్స్ కూడా క్వశ్చన్ని ఇక్కడ టైప్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే సేమ్ ఇందాకట్లాగానే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పి వచ్చేస్తుంది. అదేవిధంగా సర్టిఫికేట్ వచ్చేసరికి ఫిబ్రవరి ఫస్ట్న అవైలబుల్గా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా Pariksha Pe Charcha రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమానికి సంబంధించి స్టూడెంట్స్ కానీ ఉపాధ్యాయులు కానీ ఈ విధంగా ఈ సైట్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ సైట్ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది.